హాయ్ అండి. Front part, back part boat neck ఎలా పెట్టుకోవాలి ఇప్పుడు చాలా ఈజీ మెథడ్లో మనం కట్ చేసుకున్నాము. ఇలాగా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత కట్ చేసేసేయాలండి. ఎందుకోసం అంటే ఇలా క్లాత్ అనేది సమానంగా ఉండడం కోసం ఇలా కట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ లైన్ అనేది ఎందుకోసం అంటే బ్యాక్ పార్ట్ మనం బ్యాక్ బెల్ట్ వేస్తాం కదండి, బ్యాక్ పార్ట్కి దానికోసం ఖర్చుల కోసం అనేసి ఒక హాఫ్ ఇంచ్ వదిలేయాలి. ఇప్పుడు ఇలాగా బ్లౌజ్ తీసుకొని బ్యాక్కి ఫోల్డ్ చేసుకొని షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి బ్యాక్ డాట్ వరకు ఇలా కొంచెం లాగినట్టు పట్టుకోవాలండి. నాకు 14.5 వచ్చింది. ఇప్పుడు 14.5 హాఫ్ ఇంచ్ వదిలేసి 14.5 మార్క్ చేసుకోవాలండి. సేమ్ ఇలాగే ఇటు సైడ్ కానీ 14.5 అనేది మార్క్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆ రెండు మార్కులను కలుపుతూ ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇది 30 సైజ్ బ్లౌజ్ అండి. 30లో నాలుగో భాగం అనేది మనం తీసుకోవాలి. అది ఎలా తీసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇలాగా 30 దగ్గరికి టేప్ అనేది ఫోల్డింగ్ చేయాలి. 30లో హాఫ్ 15 వచ్చిందండి. 15లో హాఫ్ మనకి నాలుగో భాగం అండి. 15లో హాఫ్ 7.5 అండి. 7.5 ఇలాగా మార్క్ చేసుకోవాలి. టేప్ని ఎలా పెట్టుకొని మార్క్ చేసుకోవాలి. 1 ఇంచ్ బ్యాక్ డాట్స్ కోసం ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. నేను ఖర్చుల కోసం 2 ఇంచెస్ పెడుతున్నానండి. మీ చాయిస్ అనేది 1 ఇంచ్ పెట్టుకోవచ్చు, 3 ఇంచెస్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచు వెడల్పుతో ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇది షోల్డర్ జాయింట్ కోసం అన్నమాట ఈ హాఫ్ ఇంచు. ఇప్పుడు నెక్ 3.5 పెడుతున్నానండి నేను. షోల్డరు 2.5 పెట్టాను. అలాగే కిందకి నెక్ డౌన్ కానీ 3.5 నేను పెట్టుకున్నాను. ఇది ఒక బాక్స్ లాగా అనేది డ్రా చేసుకోవాలండి. ఆ మార్క్స్ని కలుపుతూ బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఆర్మ్ డౌన్ నేను ఆర్మ్ డౌన్ 6 ఇంచెస్ అనేది నేను పెడుతున్నానండి. 30 సైజ్ బ్లౌజ్కి 6 ఇంచెస్ పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఆ మార్క్ను కలుపుతూ లైన్ అనేది డ్రా చేయాలి. ఇప్పుడు ఆ బాక్స్లో రౌండ్ అనేది మార్క్ చేసుకోవాలండి. అలాగా మార్క్ చేసుకున్న తర్వాత 1 ఇంచ్ గ్యాప్తో ఇలాగా గ్యాప్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం 7.5 పెట్టాం కదండి. ఇప్పుడు 1 ఇంచ్ కలుపుతూ 8.5 పెట్టుకోవాలి. 2 ఇంచెస్ ఖర్చెస్ కోసం ఆ 2 మార్క్స్ని కలుపుతూ ఇలాగ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆర్మ్ రౌండ్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి మనం చెక్ చేసుకోవాలండి. నాకైతే కరెక్ట్గా వచ్చింది. ఇలాగా 1 ఇంచ్ గ్యాప్తో ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలండి. ఇది ఎందుకోసం అంటే 4 ఇంచెస్ పొడవు తీసుకోవాలి. ఒక బాక్స్ లాగా ఇది డ్రా చేసుకోవాలండి. ఇందులో నేను డిజైన్ పెట్టాలనుకుంటున్నాను కాబట్టి ఒక బాక్స్ లాగా నేను డ్రా చేసుకుంటున్నాను.
ఇలాగా డ్రా చేసుకొని అందులో డిజైన్ అనేది డ్రా చేయాలి. ఇలాగా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత కట్ చేసేసేయాలి. ఇప్పుడు కట్ చేసేసుకుని బ్యాక్ పార్ట్ కట్ చేసేసుకున్నాము. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. 2 ఓపెన్స్ అనేది మన సైడ్కి ఉండాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఇలాగా దానిపైన పెట్టుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగా ఇలాగా మార్క్ చేసుకోవాలి. అలాగా మార్క్ చేసుకోవాలి. నెక్ దగ్గర చిన్నగా అలాగా మార్క్ ఇచ్చుకోవాలన్నమాట. ఖర్చులకి 2 ఇంచెస్ పెట్టుకున్నాం కదా అక్కడ. ఇప్పుడు అక్కడ ఆర్మ్ డౌన్ దగ్గర గుర్తు అనేది పెట్టుకోవాలి. ఇలాగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆ మార్కును కలుపుతూ ఇలాగా ఆర్మ్ డౌన్ దగ్గర కలుపుకోవాలి. ఇప్పుడు హాఫ్ ఇంచ్ అనేది హాఫ్ ఇంచ్కే పెట్టుకోవాలండి ఎప్పుడు కానీ ఫ్రంట్. ఎందుకోసం అంటే ముడతలు రాకుండా ఉంటాయి కాబట్టి, దానికోసమని హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి. ఇప్పుడు నేను నెక్ ఫ్రంట్కి కానీ 3.5 పెట్టుకుంటున్నానండి వెడల్పు పొడవు. ఇలాగా ఒక బాక్స్ లాగా అని చెప్పేసి డ్రా చేసుకోవాలి. ఒక రౌండ్ అనేది అలాగా డ్రా చేసుకోవాలి. మనం ఇప్పుడు ఎలాగా ఆర్మ్ డౌన్ జాయింట్ దగ్గర నుంచి ఇలాగా క్రాస్ బెల్ట్ దగ్గరికి ఒక మార్క్ అనేది చేసుకోవాలి. చేసుకొని ఒక స్ట్రైట్ లైన్ అనేది ఇలాగ డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత 1 ఇంచ్ పైకి ఒక మార్క్ పెట్టుకోవాలి. బ్యాక్ హాఫ్ ఇంచ్ పైకి అనేది పెట్టుకోవాలి. 2.5 ఇంచ్ ఇలాగా పొడవు పెట్టుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ అనేది కిందకి ఇలాగ పెట్టుకోవాలి. ఇది క్రాస్ బెల్ట్ కోసం అండి. ఇలాగా డ్రా చేసుకోవాలి. మనం ప్రిన్స్ కట్ అయినా కుట్టుకోవచ్చండి. మీకు ప్రిన్స్ కట్ కావాలి అంటే కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్ మోర్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు ఏమైనా వీడియోస్ కావాలి, మోడల్స్ కావాలంటే కమెంట్ చేయండి, ఖచ్చితంగా నేను చేసి పెడతాను. ఇలాగా ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకున్నామండి. ఇప్పుడు హ్యాండ్స్ అనేది కట్ చేసుకున్నాము. ఇలాగా 2 ఫోల్డింగ్స్ అనేది డ్రా చేసుకోవాలి, వేసుకోవాలి. ఇలాగా ఒక లైన్ అనేది డ్రా చేసుకొని కట్ చేసేసేయాలండి. మనకి క్లాత్ సమానంగా ఉండడం కోసం అనేసి మనం ఇలా చేస్తాము. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం అనేది ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి హ్యాండ్స్కి.
డ్రా చేసుకున్న తర్వాత నేను 10.5 ఇంచ్ అనేది ఆ పొడవు తీసుకుంటున్నానండి హ్యాండ్స్కి. ఇలాగా ఆ 2 డాట్ని ఇలా కలుపుతూ ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. నేను బుట్ట హ్యాండ్స్ పెట్టాలనుకుంటున్నాను. 3 ఇంచెస్ కిందకి ఇలాగా ఏ సైజ్ బ్లౌజ్కైనా సరే అండి 3 ఇంచెస్ సరిపోతుంది. ఇలాగా హ్యాండ్ లూజు మనం ఇప్పుడు ఇది చేసుకుని కొలుచుకొని ఇప్పుడు 6 వచ్చిందండి నాకు. ఆ 6 అనేది నేను మార్క్ చేసుకుంటున్నాను. 6 అలా మార్క్ చేసుకొని ఆ మార్క్ రెండింటిని ఇలా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు 3 ఇంచెస్ పైకి తీసుకుంటున్నానండి. పైకి పెట్టుకొని ఒక లైన్ అనేది డ్రా చేసుకుంటున్నాను. ఎందుకోసం అంటే చెప్పాను కదండి, నేను బుట్ట హ్యాండ్స్ పెడుతున్నాను దానికోసం అండి. 2 ఇంచెస్ అనేది పొడవు, ఇక్కడ 3.5 ఇంచెస్ అండి. 1 ఇంచ్ ఇలాగా 2 ఇంచెస్ 3.5 ఇంచ్ అక్కడ 2 ఇంచెస్ పెట్టుకోవాలండి. ఆ 2 ఇంచెస్ దగ్గరకి 2 ఇలాగా మార్క్ చేస్తూ చిన్నగా కలుపుకోవాలండి. అలాగా కరువు షేప్ ఇస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ అనేది కట్ చేసేసేయాలండి. నాకైతే ఇది సరిపోలేదండి క్లాత్, సో సైడ్ జాయింట్ పడుతుంది. మీకు స్టిచ్చింగ్ వీడియో కావాలి అంటే కమెంట్ చేయండి, ఖచ్చితంగా స్టిచ్చింగ్ వీడియో అనేది నేను అప్లోడ్ చేస్తాను. Thank you అండి. Thank you for watching.